సమయం ఇది, సమాధాన సమయం, సమాధాన సమయం.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? పునరుద్ధానపు రోజు మన జీవితాల్లో అనేకులు మనంపై నిందలు వేస్తుంటున్నా, వారి వల్ల ఇలా అయిపోయింది, వారి వల్ల ఇలా అయిపోయింది. కానీ మీ జీవితాల్లో బంధం బలంగా ఉంటే, మీ జీవితాల్లో ప్రేమ బలంగా ఉంటే, మీ జీవితాల్లో విశ్వాసం బలంగా ఉంటే ఎవ్వడు కూడా మిమ్మల్ని ముట్టుకోలేరు. కాబట్టి ఇలాంటి వాక్యంలో ఇంకా లోతైన మర్మాలు తెలుసుకొని ముందుగా ప్రార్థనతో వాక్యాన్ని ప్రారంభిద్దాం. నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించండి అని నా మనవి. అందరం కళ్ళు మూసుకుందాం, తలలు వంచుదాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, ఎంతైనా నమ్మదగిన దేవుడుగా మా జీవితాల్లో ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. ప్రవ్వా, మనుషులు మోసం చేస్తారు, మనుషులు గాయపరుస్తారు, కానీ స్వస్థపరిచే దేవుడు మీరే, ప్రేమించే దేవుడు మీరే ప్రవ్వా. మీరు మా జీవితాల్లో ఉన్నందుకు ఎంతో వందనాలు. అనేకులు ప్రవ్వా యేసు అనుచరులకు వారి ప్రార్థన అవసరతలు పంపించారు, వాటన్నిటినీ మీ పాదాల దగ్గరకు తీసుకొని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా ప్రవ్వా మార్తమ్మ గారు ప్రవ్వా తనకున్న ఇర్రెగ్యులర్ హార్ట్ బీట్ కొరకే మేము ప్రార్థిస్తున్నాం, మంచి ఆరోగ్యం కొరకే. సురేష్ బాబు గారి కొరకే ప్రవ్వా తనకున్న అనారోగ్యంలో ఆరోగ్యం కొరకే. యశ్వంత్ గారికి ప్రవ్వా లంగ్స్ ప్రాబ్లంతో బాధపడుతున్నారు, స్వస్థత కొరకే. సుభాషిణి గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం, గర్భఫలం గురించి ప్రార్థిస్తున్నాం. దేవదాస్ గారి కొరకే ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆ బిడ్డ ఆరోగ్యం కొరకే, ఐసైట్ ఇన్ఫెక్షన్ నుంచి విడుదల కొరకే. ఎన్వైవి ప్రసాద్ గారి కొరకే ప్రార్థిస్తున్నాం తండ్రి, వారికి సర్జరీ అయింది, సంపూర్ణ స్వస్థత కొరకే. ఎం అబ్రహాం గారు ప్రభా బిడ్డకు ఆరోగ్యం కొరకే, ఉన్న అనారోగ్యం నుంచి విడుదల కొరకై. ప్రసన్న గారు వారి కుటుంబంలో ఎవాంజలిన్ 2 years ప్రభా హాస్పిటల్ అడ్మిట్ అయింది హై ఫీవర్తో, బిడ్డ స్వస్థత కొరకే మేము ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రభా రాములు గారి కొరకే ప్రభా స్వస్థత కొరకే. జీవన్ కుమార్ గారు ప్రభా ఎస్ఎస్సి ఎగ్జామ్ ఉంది, ఆ బిడ్డ కొరకే ప్రభా. నితీష్ గారు వారి కుటుంబంలో గర్భఫలం కొరకే. రామారావు గారు ప్రభా ఆ బిడ్డ ఎగ్జామ్స్ రాస్తున్నారు, వారి కొరకే. దివ్య గారి కొరకే, ఉమాశంకర్ గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం. శివమ్మ గారి కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం, ఉన్న అనారోగ్యంలో ఆరోగ్యాన్ని దయచేయమని మేము వేడుకున్నాం. ఈ విధంగా అనేకులు ఎవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారందరినీ కూడా పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి ప్రభా. యేసు అనుచరుల పరిచర్యను ప్రేమిస్తూ ప్రోత్సహిస్తున్న అనేక బిడ్డల కొరకే ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరకు వచ్చి మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. మా జీవితాల్లో మా తోడై ఉండే దేవుడు మీరొక్కరే ప్రభా. కొన్ని మార్లు మేము బెదిరిపోతుంటాం, కొన్ని మార్లు మా జీవితాల్లో భయపడిపోతుంటాం, కానీ మీరు మా తోడుండగా ప్రభా ఏ ఆయుధం వర్ధిల్లదని మేము నమ్మేవారము తండ్రి. కాబట్టి ప్రభా మీరు మా తోడుండి మమ్మల్ని బలపరిచి నడిపించి దీవించమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. అదేవిధంగా ప్రభా ఈరోజు కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినగలుగుతున్నారు అంటే ప్రభా ఈ కుటుంబం ప్రభా మా ప్రియులు మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ రాజశేఖర్ గారు, శాంతి గారు ప్రభా, వారు బెంగళూరు కర్ణాటక స్టేట్ వాస్తవ్యులు, వారిద్దరు బిడ్డలు ప్రభువా, కీర్తన గారి కొరకే, అభిషక్తి కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి బిడ్డల ఆరోగ్యం కొరకే, భవిష్యత్తు కొరకే మేము ప్రార్థిస్తున్నాం. వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన కుటుంబాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకున్నాం తండ్రి. దేవుడు మనకు తోడై ఉండగా ఏ ఆయుధం వర్ధిల్లదనే సత్యాన్ని వారు తెలుసుకున్నారు. కోట్లాది ప్రజలు తెలుసుకోవాలని కలిగించిన గొప్ప ఉద్దేశాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. ఈ కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించండి. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం ఆజ్ఞ సూక్తి తండ్రి. నీ మనవి ఆలకించుచున్నాను, బుద్ధి వివేకములు గల హృదయము నీకిచ్చుచున్నాను. రాజుల మొదటి గ్రంథం 3వ అధ్యాయం 12వ వచనం తండ్రి. ఆజ్ఞ: దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను సత్యవాక్యము సరిగ్గా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవుని కనపరుచుకొనుటకు జాగ్రత్త పడుము తండ్రి. అదేవిధంగా సూక్తి, మనిషి జ్ఞానంతో పాటు అతని అద్భుతం కూడా పెరుగుతుంది. Man's wonder grows with his knowledge. తండ్రి, సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొలుపు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా మేము జాగ్రత్త వహించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకున్న అనుభవంలోకి నన్ను మమ్మల్ని మీరు నడిపించి బలపరిచి దీవించి ఆశీర్వదించుమని ప్రభువా మరొకసారి ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డని, ఈ కుటుంబాన్ని, మిస్టర్ అండ్ మిస్సెస్ మా ప్రియులు మా ఆప్తులైన రాజశేఖర్ గారిని, శాంతి గారిని, వారిద్దరు బిడ్డల్ని నిండుగా మెండుగా దీవించి ఈ వాగ్దానం వారి జీవితాల్లో స్వతంత్రించుకునే విధంగా, అదేవిధంగా యేసు అనుచరులుగా ప్రతిరోజు 4 పూటలు ప్రతి శనివారం మేము ప్రార్థిస్తున్న వారందరి జీవితాల్లో ఈ వాక్యం వినబోతున్న బిడ్డలతో నాతో మాట్లాడి నడిపించి దీవించుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఎలా ఉన్నారు? బాగున్నారా బ్రదర్? ఏం బాగున్నాం బ్రదర్, మా జీవితాలు సరిగ్గా లేవు, మా జీవితాలు ఫలానా వారు ఈ విధంగా మోసం చేసేశారు, ఫలానా వారు మా జీవితాలు అన్యాయం చేసేశారు, ఫలానా వారు ఈ విధంగా మా హృదయాలు విరిగి నలిగ కొట్టేటట్టు చేశారు బ్రదర్, ఫలానా వారు సొంత నా అనేవారే వదిలి వెళ్ళిపోయారు బ్రదర్ అని బాధపడుతున్నారు. ఒక మాట నేను చెప్పే ముందు ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో ఒక ఏనుగు దాటాల, ఏనుగుకు ఉన్న జ్ఞానము మనకుందా అనేది ఒక్కసారి ఆలోచించి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఎవరు నన్ను తప్పర్థం తీసుకోకూడదు. ఈ ఏనుగుది ఏది దాటుతుంది? ఎలక్ట్రిక్ ఫెన్స్ని దాటుతుంది. ఎలక్ట్రిక్ ఫెన్స్ దాటేటప్పుడు ఎంత జాగ్రత్తగా దాటాలి అని అంటే ఆ ఎలక్ట్రిక్ ఏవేవైతే అడ్డులు ఉన్నాయో, ఆటంకాలు ఉన్నాయో అవన్నిటినీ జ్ఞానవంతంగా, నేను చెప్పే మాట జ్ఞానవంతంగా ఆ ఎలక్ట్రిక్ పోల్ని, ఆ వైర్స్ని తన తొండం టచ్ కాకుండా ఆ ఎలక్ట్రిక్ పోల్ని కింద పడేసి కరెక్ట్గా చేసి నీట్గా దాటి వెళ్ళిపోతుంది.
మీరు ఎక్కడైనా గమనించండి, మనం ఎన్నోసార్లు వెళ్తుంటాం కదా, ఏదైనా హోటల్కి వెళ్ళినా ఏదైనా షాపింగ్ మాల్కి వెళ్ళినా ఒక మాట రాసి ఉంటుంది, ఎంతో స్పష్టంగా రాసి ఉంటుంది. ఏంటిది? Your things are your responsibility. ఈ వాహనము మీ బాధ్యత, యాజమాన్యానికి బాధ్యత లేదు. లేకపోతే మీ వస్తువులు, మీ బిడ్డలు మీ బాధ్యత, యాజమాన్యానికి బాధ్యత లేదు అని చెప్పి కదా. మన జీవితానికి కూడా మనమే బాధ్యత తీసుకోవాలి. మనం ఇతరులను నిందించేసి ఇది చేసి అది చేసి అని అంటే మీరు అనొచ్చు, బ్రదర్ నమ్మాము కదా. ఎస్, నమ్మారు. ఆ నమ్మకంలో దేవుడు మన జీవితాలు కొన్ని హెచ్చరికలు మనకి ఇస్తుంటారు. ఆ గుడ్డి నమ్మకం దేవుడిపై పెట్టండి, దేవుడి నుంచి దూరమై మనుషులపై పెడితే మనము నష్టపోతుంటాం. ఈరోజు నేను చెప్పే మాట కూడా మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించవలసింది ఏంటిదనగా, మన జీవితాలలో ఇతరులని నిందించి ఇతరులు నా జీవితం నాశనం చేశారు, వారి వల్ల నా హృదయం విరిగిపోయింది, వారి వల్ల ప్రేమపై నమ్మకం వెళ్ళిపోయింది, వారి వల్ల నా జీవితాల్లో నేను బ్రతకాలని లేదు అనే ఆలోచన కంటే ముందుగా మీరు ఆలోచించవలసింది, మీరు నేర్చుకోవాల్సిన మాట, మన జీవితానికి మనమే బాధ్యులం. మన జీవితానికి మనమే బాధ్యులం. ఈ వాక్యం ఏమి సెలవిస్తుందో దాని వలె అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె మనం జీవిస్తే ఎంత అద్భుతంగా ఉంటుందో ఆలోచించండి. నేను మొన్న ఒక దగ్గర చూస్తూ ఉన్నాను, పెళ్లి చేసుకున్న తర్వాత అక్రమ సంబంధం పెట్టుకోవడం బట్టి, లేకపోతే పెళ్లి చేసుకున్న తర్వాత ఇంకొకరిని ప్రేమించడం నేరము అనే మాట ఉంది కదా. కాన్స్టిట్యూషనల్గా after marriage you should not have an affair with another women or man. పెళ్ళయ్యాక ఇంకొకరితోనే ఎలాంటి అక్రమ సంబంధం పెట్టుకోకూడదు, చేసుకోకూడదు అనేది నేరం. అదే రూలు ఒకరిని ప్రేమించాక ఇంకొకరిని వివాహం చేసుకోవడం కూడా నేరము అని అంటే మీరు ఆలోచించని పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి కదా. జ్ఞానవంతంగా జీవించడం మన బాధ్యత, మన జీవితానికి మన బాధ్యత. తెలిసి తెలిసి మనం తప్పులు చేస్తున్నాం, తెలిసి తెలిసి మన చుట్టుముట్టు అంత అవగాహన కలిగిస్తున్నారని మనకు తెలిసి, అవగాహనలతో మన జీవితాలు ఉన్నాయని తెలిసిన తప్పుడు నిర్ణయాలు, తప్పుడు ఆలోచనలు, తప్పుడు స్నేహాలు, తప్పుడు అలవాట్లు మనమే చేసుకుంటున్నాం కదా. ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి ఈరోజు నీ జీవిత బాధ్యత, ఏనుగుకుంది తన జీవితంపై బాధ్యత, మనకు ఆ బాధ్యత మనం కలిగి ఉన్నాం. ఒక షాపింగ్ మాల్కి వెళ్తే బాధ్యత మీదే అని చెప్తున్నప్పుడు దేవుడు నేను నీ తోడు ఉంటాను, నువ్వు తీసుకునే నిర్ణయాలు సరైనవో కాదో నేను చెప్తాను అని వాక్యం ద్వారా అనేక మంది సేవకుల ద్వారా దేవుడు చెప్పుతుంటే మన జీవితాల్లో వింటున్నామా? ఆలోచించండి, మనం వినట్లేదేమో. ఆ విధంగా మనం జీవిస్తుంటే ఈరోజు మీ కొరకు ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం రోజంతా ఉపవాస ప్రార్థనలు చేసే మీ ప్రియతమన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులనే కుటుంబం మీతో ఉందనేది మీరు మరవకండి.
మీ కొరకు ప్రార్థిస్తాం. మీ జీవితంపై మీకే ఉంది బాధ్యత. ఎంతో బాధ్యతగా, ఎంతో విశ్వాసంగా, ఎంతో నమ్మకంగా జీవించి, కష్టపడి జీవించి, దేవుని వాక్యం జీవాహారం ద్వారా సమృద్ధి పొందే విధంగా దేవుడు మిమ్మల్ని నడిపించి, దీవించి, అభివృద్ధి చెంది, ఆనందం కలిగి సమృద్ధితో దీవించునుగాక. ఆమేన్. మనం హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్లో యెషయా గ్రంథాన్ని 55వ అధ్యాయాన్ని మనం ధ్యానిస్తున్నాం. దాంట్లో మనం 3 వచనాలను అనుకున్నాం. నిన్న 2 వచనాలు జరిగాయి. 3వ వచనాన్ని ఈరోజు మనం ధ్యానిస్తాం. మనం ప్రాముఖ్యంగా ఇక్కడ గమనిస్తే యెషయా గ్రంథం 55వ అధ్యాయం 3వ వచనం, 4వ వచనం, 5వ వచనం కూడా గమనిస్తే దావీదు గారి గురించి సంబోధించడం మనం ఇక్కడ గమనించగలం. దావీదు గారి గురించి ఎందుకు రాయబడింది? ఒకరోజు ఒక పాస్టర్ గారి దగ్గరికి క్రైస్తవ్యాన్ని వ్యతిరేకించి ఒక వ్యక్తి వెళ్ళాడు. ఆయనకు అవకాశం దొరికితే క్రైస్తవుల్ని కించపరచడం, క్రీస్తుని కించపరచడం, లేకపోతే అవమానించడం లాంటి వ్యక్తి ఉన్నాడు. అయితే ఆ పాస్టర్ గారు సంఘానికి వచ్చాడు. సంఘానికి వచ్చి ఈ వచనం చదివేటప్పుడు ఈ వచనాన్ని గురించి అన్నారంట, దావీదు గారి గురించి ఎందుకు రాయబడిందండి అని అంటే పాస్టర్ గారు జవాబిచ్చారండి, దావీదు గారి గురించి రాయబడడానికి ప్రాముఖ్యమైన కారణం నీకోసం నా కోసం అని. ఆ క్రైస్తవ్యాన్ని వ్యతిరేకించే వ్యక్తి ఆశ్చర్యపోయాడు, అదేంటిదండి, దావీదు అలాంటి వ్యక్తి కదా అని అంటే ఆ వ్యక్తి అన్నాడంట, దావీదు గారిని అంగీకరించిన దేవుడు నిన్ను నన్ను కూడా అంగీకరిస్తారు కాబట్టే దావీదు గారి జీవితాన్ని అక్కడ ఆ విధంగా సంబోధించబడింది, దావీదు గారి జీవితం పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది అని చెప్పి అని అన్నారు. ఈరోజు నేను నా జీవితాల్లో గమనించవలసిన ఒక నగ్న సత్యాన్ని, నేను చెప్పే మాట చాలా జాగ్రత్తగా విను. ఒక నగ్న సత్యాన్ని మనం తెలుసుకోవాల్సింది ఏంటిదనగా, గాడ్ లవ్స్ you. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నారు. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎనీథింగ్, నీ జీవితంలో దేనితో సంబంధం లేదు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నారు. ఆ దేవుడు ప్రేమించే దేవుడు నీపై కృప కలిగిన దేవుడు కూడా అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. దావీదు గారిని దేవుడు ఎంతగా ప్రేమించారు అని అంటే, ఎప్పుడైతే ఆయన దేవుడి దగ్గరికి వచ్చారో, దేవుడి యందు క్షమాపణ అడిగారో, దేవుడు దావీదు గారిని క్షమించారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. కాబట్టి ఈరోజు నేను నా జీవితాల్లో పాపంలో సంతృప్తి చెందకుండా పాపంలో ఎదుగుతున్నామేమో కానీ విశ్వాసంలో సంతృప్తి పడిపోయి జీవిస్తుంటే ఈ వాక్యం నీ జీవితాల్లో హెచ్చరిక కలిగిస్తుంది. ఈ శరీరం ఎప్పుడు సంతృప్తి చెందదు అనేది గ్రహించాలి. కాబట్టి ఈ జనరేషన్లో మీరు గమనిస్తే దావీదు గారిని దేవుడు ఎంతగా గొప్పగా దీవించి ఆశీర్వదించారు అని అంటే, ఆయన వచ్చి క్షమాపణ అడగగానే దేవుడు క్షమించి దావీదు కుమారుడు అనే యేసయ్యని పిలిచే అంత గొప్పగా దేవుడు ఆశీర్వదించారు. కానీ ఈ తరంలో ఉన్న వారికి సక్సెస్ అంటే ఏంటి తెలుసా? The new definition of success, ఒక నూతన అర్థం వచ్చేటట్టు విజయానికి లేకపోతే మన జీవితాల్లో సక్సెస్కి మీనింగ్ ఏంటిదంటే, ఇస్కరియోతు యూదా విజయవంతం కలిగిన వాడు. ఎందుకనగా ఆయన పొలిటికల్గా సక్సెస్ పొందాడు, ఫైనాన్షియల్గా కూడా సక్సెస్ పొందాడు. అంటే ఎలా? యేసయ్యతో పరిచర్య చేసేటప్పుడు డబ్బంతా ఆయన దగ్గర పెట్టుకొని డబ్బులు కమ్ముడిపోయి అక్కడున్న రాజకీయ నాయకులు లేకపోతే అక్కడున్న అధికారంలో ఉన్న వారి దగ్గరతో అన్ని మంచి కాంటాక్ట్స్ పెట్టుకొని ఆయన అనుకున్నది యేసయ్యతోని చేయగలిగాడు. ఫెయిల్యూర్ ఎవరో తెలుసా? పేతురు గారు. ఈ జనరేషన్లో ఉన్న ఆలోచన, నేను చెప్పే మాట అంటే ఒకరిని మోసం చేయడము, ఒకరిని మూర్ఖులుగా చిత్రీకరించడం, ఒకరితో అబద్ధం ఆడడం, ఒకరితో వండుకుంటూ ఇంకొకరితో సంబంధం పెట్టుకోవడం, that is the greatness అనే విధంగా ఈ రోజుల్లో జీవిస్తున్నారు. కానీ పేతురు గారి జీవితం వైఫల్యం. పేతురు గారు నిరాకరించారు, కానీ దాని తర్వాత క్రీస్తు కొరకు ఎంత గొప్పగా జీవించారు అనేది మనం మర్చిపోతున్నాం. ఈరోజు నీ నా జీవితాలు కూడా ఈ ఒక్క పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాలి. Betrayal is not success, cheating is not success, infidelity is not success. Coming to God and serving God is real success and living for God is real success అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈ 4వ వచనంలో 5వ వచనంలో కూడా మనం గమనిస్తే దేవుడు ఎరగని వారు, ఇక్కడ దావీదు గారి గురించి అని రాయబడింది, కానీ మన జీవితాల్లో యేసయ్యే మనకు సాక్షి. Jesus is the witness for our lives today. ఆయన దగ్గరికి యేసయ్య అనే మాట తెలియని వారు కూడా పరిగెత్తుతారు ఆయన దగ్గరికి. ఎప్పుడైతే మన జీవితాలు ఆయనకి మహిమార్థంగా, ఆయన వాక్యం ద్వారా, ఆయన జీవ జలము ద్వారా మనం దీవింపబడతాము, నింపబడతాము, మన జీవితాలు దప్పికొని ఆయన జీవజలం ద్వారా మన దాహం తీరబడుతుందో అనేది మనం గ్రహించాలి. ఈరోజు మనం ధ్యానించబోయేది రెండో పాయింట్, యెషయా గ్రంథం 55వ అధ్యాయం 6వ వచనం నుంచి 9వ వచనం, ఎన్ ఇన్విటేషన్ టు కంట్రోల్. ఏంటిది ఆహ్వానం ఇక్కడ అనేది గమనిస్తే ఈ 6వ వచనం 7వ వచనంలో గమనిస్తే ప్రాముఖ్యంగా 6వ వచనం seek the Lord, come to the Lord, seek the Lord when you find him, come to the Lord when is near you అనే మాట ఇక్కడ రాయబడ్డట్టు మనం గమనించాలి. అంటే ఈ వచనం ఆ రోజు బాగుంది, కానీ ఈ వచనం ఈ రోజు మనం గమనిస్తే మనిషి దేవుడి దగ్గరికి వెళ్ళే కంటే దేవుడే మనిషి దగ్గరకు వచ్చారు. ఆలోచించండి, ఎంత గొప్ప అర్హత దేవుడు మన జీవితాల్లో ఇచ్చారు. ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడి యందు జీవించాలి, దేవుడి యందు నమ్మకంగా ఉండాలి, మన శరీరేచ్ఛల్ని తొలగించుకొని ఆత్మానుసారంగా మన జీవితాల్లో దేవుడు మన జీవితాల్లో సంతృప్తి కలిగించేంత విధంగా దేవుడి యందు నమ్మకంగా జీవించాలనే ఆలోచన మన జీవితాల్లో ఆ కలిగి ఉండాలి అని అంటే ఆ నిర్ణయము మన చేతుల్లో ఉంది. ఈరోజు ఆ నిర్ణయాలు మనం తీసుకుంటున్నాము. God is coming to man. దేవుడే మనిషి దగ్గరకు వచ్చారు, దేవుడే మనకు సమీపంగా ఉన్నారు, దేవుడే మనకు దగ్గరగా ఉన్నారు. ఆ దేవుడు ఇంత సమీపంగా, దేవుడు ఇంత దగ్గరగా ఉన్నప్పుడు మనం ఎటు వెళ్తున్నాం? ఆలోచించండి. మన జీవితాలు ఎంత జాగ్రత్తగా మన జీవితాల్లో మనం జీవిస్తున్నాము అనేది ఒక్కసారి ఆలోచించాలి. మన జీవితాల్లో ఆయన నిన్ను ప్రేమించే దేవుడు, నీ అందు కృప కలిగిన దేవుడు, నిన్ను క్షమించే దేవుడు ఉన్నారు అనేది ఆలోచిస్తున్నామా?
ఈరోజు క్షమాపణ అనే మాట ఎంత ఓల్డ్ ఫ్యాషన్ అయిపోయిందంటే, క్షమించడము అనే మాట వింటాం 7 మాటలు ధ్యానించేటప్పుడు తప్ప జీవితంలో మనం ఎప్పుడు కూడా అప్లై చేయం. We never apply or imply in our relationship. అవే కోపాలు, అవే తాపాలతోనే బ్రతుకుతుంటాం, చనిపోయే వరకు అవే ఉంటాయి. కానీ హృదయంలో మాత్రం అబ్బోబ్బోబ్బోబ్బో ఎంత గొప్ప మాటలు మాట్లాడతాను, బయటకు మాట్లాడతాను గొప్ప మాటలు, కానీ హృదయంలో అంతా ఇది. అందుకే మీరు అనే మాట, దేవుడు నిన్ను ఆహ్వానిస్తున్నారు నీళ్ల ద్వారా, ద్రాక్షారసం ద్వారా, పాళ్ల ద్వారా. కానీ దేవుడు అంటున్న మాట కదా, ఇక్కడ మీరు గమనించండి, ఈ రోజుల్లో వర్డ్స్ are very cheap. మాటలకి విలువ లేదు ఈ రోజుల్లో, క్రియలకే. దేవుడు అందుకే మాటలతో సంతృప్తి చెందకుండా దేవుడు అంటున్న మాట, దావీదు గారిని ఏ విధంగా ప్రేమించి క్షమించాను, నిన్ను కూడా అదే విధంగా ప్రేమిస్తాను, నిన్ను కూడా అదే విధంగా నేను క్షమిస్తాను అని. అందుకే దేవుడి దగ్గరికి మనం రాగలుగుతున్నామా అనేది ఆలోచించాను. ఈ రోజుల్లో మనం ఎక్కువగా వినేది మెంటల్ హెల్త్ గురించి వింటున్నాం కదా, మానసిక రుగ్మతల గురించి ఎక్కువగా మనం ఈ రోజుల్లో వింటున్నాం. ఎందుకనంటే శరీరేచ్ఛలలో మన జీవితాల్లో సంతృప్తి చెందకుండా సాతానుడు మనల్ని లాగుతున్నాడు కాబట్టి మానసిక రుగ్మతలు అనేవి ఎక్కువగా అయిపోయాయి. మీరు గమనించండి, మన తల్లిదండ్రుల కాలంలో కానీ మనం ఎదిగే కాలంలో కానీ మెంటల్ హెల్త్ అనేది చాలా తక్కువగా వినేది. ఈ రోజుల్లో మెంటల్ హెల్త్ అనేది ఒక problem, it's a very serious problem. కాబట్టి మనం వాటి నుంచి బయటకు రావాలి అని అంటే దానికంటే గొప్ప సమస్య ఈ భూ ప్రపంచంలో ఉంది ఏంటిదంటే మన జీవితాల్లో ఉన్న పాపం. ఎప్పుడైతే మన జీవితాల్లో ఉన్న పాపాన్ని మనం తొలగించుకొని దూరపరుస్తామో, దేవుడు మన జీవితాల్లో క్షమాపణ కలిగి జీవించే దేవుడు. దేవుడు మన జీవితాల్లో జనరస్గా క్షమించి ఆయన దగ్గరికి వెళ్ళే అవకాశం ఇచ్చే దేవుడు ఉన్నారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. కానీ మనం ఆ విధంగా జీవిస్తున్నాం? ఆలోచించండి. మనకున్న చిన్ని చిన్ని సమస్యలపై ఎక్కువగా కేంద్రితం అవుతున్నాం. కానీ ఈ సమస్యలకి రావడానికి కారణం ఆ సాతానుడు మన జీవితాలు తీసుకొచ్చిన పాపాన్ని బట్టి అనేది ఆలోచిస్తున్నామా? ఇంకొక విషయం చెప్పాలా, 8వ వచనం 9వ వచనం మీరు గమనించండి. ఇక్కడ ప్రాముఖ్యమైనది ఏంటిదనగా ఈ మెంటల్ హెల్త్కి సంబంధించిన పాపము, మన జీవితాల్లో శరీరేచ్ఛలకి కలిగిన ప్రాబ్లము, లేకపోతే గర్వానికి కలిగిన ప్రాబ్లం, స్వార్థానికి కలిగిన ప్రాబ్లం, లేకపోతే మన జీవితాల్లో సంతృప్తి చెందకుండా ఇంకా లోకానుసారమైన జీవితాన్ని జీవించాలి, ఎంజాయ్ చేసేసాలనే విధంగా ఉన్న ప్రాబ్లం. ఫోన్ మీద ఒక గంట ఉంటే సరిపోదు, ఫోన్ మీద ఒక 4-5 గంటలు ఉండాలనే ప్రాబ్లం, బైబిల్ ఒక 5 నిమిషాలు చదివితే సరిపోతుందనే ఈ ప్రాబ్లమ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి తెలుసా? 7వ వచనంలో ఒక మాట, మన ఆలోచనలు బట్టి. Life is all about our thoughts. మన జీవితం అంతా మన ఆలోచన విధానాన్ని బట్టే ఉంటాయి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం, మీరు గమనించండి. యవన బిడ్డలు చాలా ప్రాముఖ్యంగా, లేకపోతే అన్నయ్య, అక్కయ్య, తమ్ముడు, చెల్లెమ్మ, మీరు ఆలోచించండి. మనం ఏదైతే ఆలోచిస్తామో అవే మన క్రియలు, మనం ఏదైతే ఆలోచిస్తామో అవే మన ఇమోషన్స్, మనం ఏదైతే ఆలోచిస్తామో అవే మన ఒపీనియన్స్, మనం ఏవైతే ఆలోచిస్తామో అవే తీర్పులు మన జీవితాల్లో ఇస్తుంటాం. ఆలోచించండి, ఆలోచన బట్టే మన క్రియలు ఉంటాయి.
ఆలోచనను బట్టే మన జీవితంలో మన ఇమోషన్స్ ఉంటాయి. ప్రేమించాలా, క్షమించాలా, అలగాలా, మాట్లాడకూడదా, లేకపోతే దూరం ఉండాలి, ఇవన్నీ మన ఆలోచనలు బట్టే. ఒకరి గురించి ఒపీనియన్, మంచోడా చెడ్డోడా, పలానా పలానా అనేది మన ఆలోచనలు బట్టే. పలానా తీర్పులు ఇచ్చేస్తాం, వీడు మంచోడు కాదు, ఇంకా వీడు వేస్ట్ ఫెలో, వీడు ఇలా అని చెప్పి ఇతరులతో పాటు మనల్ని కూడా మనం తీర్పిచ్చుకునేది మన ఆలోచనలు బట్టి. కానీ దేవుడు ఇక్కడ అంటున్న మాట, నీ ఆలోచన వంటి ఆలోచనలు నావి కావు, నీ మార్గాలు లాంటి మార్గాలు నావి కావు. దేవుడు అంటున్న మాట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Yes, life is all about thoughts. కానీ దేవుడు అంటున్న మాట, లివ్ ఏ ఫిల్టర్డ్ లైఫ్. ఈరోజు తమ్ముడు చెల్లెమ్మ, నీ జీవితంలో ఫిల్టర్ ఉందా? నీ ప్రేమలో ఫిల్టర్ ఉందా? నీ జ్ఞానంలో ఫిల్టర్ కలిగి నువ్వు జీవిస్తున్నావా అనేది ఒక్కసారి ఆలోచించాలి. చాలామందికి ఉన్న అపోహ, బ్రదర్ దేవుణ్ణి నమ్ముకుంటే మేము ఎన్నో త్యాగాలు చేయాలి బ్రదర్, దేవుణ్ణి నమ్ముకునే వారిని మేము చూసాం బ్రదర్, రక్షణ పొందారు, ఈస్టర్కి బాప్తిజం తీసుకున్న వారు ఈరోజు పాడైపోయి బ్రదర్, మళ్ళీ మేము వస్తే ఈ సొసైటీ లైఫ్, ఈ లైఫ్ స్టైల్, ఈ ఎంటర్టైన్మెంట్ ఇవన్నీ నుంచి దూరం అయిపోతామేమో బ్రదర్, అవసరమా బ్రదర్, సంఘానికి వెళ్తున్నాం వస్తున్నాం కదా అని ఆలోచిస్తున్నాడు. కానీ మీరు ఒక్కటి గుర్తుపెట్టుకో, దేవుణ్ణి నమ్ముకున్నవారు, దేవుని వాక్యం ద్వారా మన జీవితాల్లో హృదయాలు తాకబడ్డాయి, దేవుని వాక్యం అనే జీవ ఆహారం ద్వారా మనం నింపబడుతున్నప్పుడు ఈ శరీరేచ్ఛల కంటే, నేను చెప్పే మాట చాలా ఈ శరీరేచ్ఛల కంటే మన జీవితాలు ఎక్కువ ఆనందాన్ని మన జీవితాల్లో కలిగిస్తాయి. These are nothing. ఈ వరల్డ్లీ ప్లెజర్స్ కానీ, ఫ్లెష్ డిజైర్స్ కానీ, these are nothing in front of the joy what God brings when we follow God, when we obey God, when we walk in the path of God అనేది మన జీవితాల్లో గ్రహించాలి. కాబట్టి నేను చెప్పే మాట 8వ వచనం 9వ వచనం నేను చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సింది. నీ తలంపుల లాంటి తలంపులు నావి కావు అని దేవుడు అంటున్నమాట. నీ మార్గాలు లాంటి మార్గాలు నావి కావు. ఎందుకు తెలుసా? ఈ వచనానికి ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను, దేవుని కృప ఉంటే మళ్ళీ ఇంకా బలంగా వివరిస్తాను. ఏంటిదంటే, గూగుల్ మ్యాప్స్ మీకు తెలుసు. మేము ఎప్పుడు మీటింగ్కి వెళ్ళినా గూగుల్ మ్యాప్ పెట్టుకొని వెళ్తాం. ఏమేమి తెలుసు? ఎక్కడ ఏ టర్నింగ్ ఉంది, ఎక్కడ ఏ ట్రాఫిక్ జామ్ ఉంది, ఎక్కడ ఎక్కువ బండ్లు ఉన్నాయి, లేకపోతే ఏ రోడ్డు బాగాలేదు అనేది క్లియర్గా చెప్తుంది. గూగుల్ మ్యాప్ని నమ్ముకునే మనం అంత ప్రయాణం చేస్తుంటే మన జీవితాన్ని మనం చూడలేకుండా మన జీవితాన్ని డిజైన్ చేసిన దేవుణ్ణి నమ్ముకుని మనం జీవిస్తున్నామా? ఆలోచించండి. దేవుడు మన జీవితాలు ఏది కూడా మనం నష్టపోయేటట్టు మనకి ఇవ్వరు, గుర్తుపెట్టుకోవాలి. ఆ నష్టం కలిగేది మన తలంపులను బట్టి, మన ఆలోచన బట్టి. ఈరోజు అలాంటి నష్టాలు కలగకుండా నువ్వు జీవించాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. తమ్ముడు చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నా విజ్ఞాపన, నీ తలంపులు ఏ విధంగా ఉన్నాయి? నీ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి? నియంత్రణ కలిగి ఉన్నావా? God is inviting you to control, to remove all the wicked ways. నీ జీవితంలో ఉన్న పాప వాటి అన్నింటినీ తొలగించుకో. నీ మెంటల్ హెల్త్ అని నువ్వు బాధపడుతూ, yes, mental health is a serious issue. ఆ మెంటల్ హెల్త్ నుంచి నువ్వు బయటకు రావాలంటే నీ హృదయంలో ఉన్న పాపాన్ని నువ్వు తొలగించుకో. నువ్వు ఎప్పుడైతే ఆ పాపాన్ని నువ్వు తొలగించుకోగలుగుతావు, నీ తలంపులు ఫిల్టర్ కలిగి ఉంటాయి, నీ ప్రేమ ఫిల్టర్ కలిగి ఉంటుంది, నీ జ్ఞానం ఫిల్టర్ కలిగి ఉంటుంది. నువ్వు ఆలోచించు. ఈరోజు దేవుడు చూసేది నువ్వు చూడలేవు. ఒక గూగుల్ మ్యాప్ని నమ్ముకొని నువ్వు ప్రయాణం చేస్తున్నావు, కానీ దేవుడు ఆ జీవిత ప్రయాణంలో దేవుడిని నమ్మి నువ్వు జీవించు. ఏ హాని కలగకుండా దేవుడు నిన్ను కాపాడే దేవుడు ఉన్నారు. ఒక్కసారి వీడియోను ఆలోచించు. You are responsible for your own life. ఈ ఏనుగుకున్నంత ఆలోచన మన జీవితాల్లో ఉందా? ప్రేమిస్తున్నాం, మోసం చేసేస్తున్నాం, అబద్ధాలు ఆడుతున్నాం, మన జీవితాలన్నీ చేసేస్తున్నాం. కానీ the real success is not betrayal. మనం మోసం చేయడంలో సక్సెస్ఫుల్ ఉన్నామని అనుకుంటున్నాం. మన జీవితంలో ప్రాంక్ అనే విషయంగా ఉండి ఇతరులను మోసం చేసి అబద్ధం ఆడేసి దాంట్లో మనం సక్సెస్ఫుల్గా ఉంటున్నాం. The real success is coming back to God. పాపం చేసావు, దేవుడి దగ్గరకు రా. దావీదు గారు వచ్చారు, పేతురు గారు వచ్చారు. నువ్వు ఆ విధంగా నువ్వు తిరిగి దేవుడి దగ్గర రా. నీ జీవితాల్లో హాని కలిగే సమస్త బాధల నుంచి దేవుడు నీకు విడుదల దయచేయునుగాక. నీకున్న నిరాశకరమైన తలంపులు, నీకు జీవితంలో ఓడిపోయే తలంపులు అన్నిటి నుంచి దేవుడు నీకు విడుదల దయచేసి ఆయనను నమ్ముకో, ఆయన తలంపులు నమ్ముకో, ఆయన మార్గాన్ని నమ్ముకో. దేవుడు నీకు విజయాన్ని అనుగ్రహించునుగాక. ఆ విజయం నీ వైవాహిక జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, నీ వ్యక్తిగత జీవితంలో, నీ కెరియర్లో, నీ వీసాలో కూడా నీకు దయచేసి ఈరోజు నీ తలంపులు మరణించాలి. ఎందుకు నా బ్రతుకు? ఈరోజు నీ తలంపులు స్వార్థంగా, ఈరోజు నీ తలంపులు శరీరేచ్ఛలు కలిగి ఉన్నాయి, ఈరోజు నీ తలంపులలో గర్వం అనేది ఉంటే అవన్నిటి నుంచి దేవుడు విడుదల దయచేసి నీ జీవితంలో నువ్వు చూడలేని మార్గంలో చూసే దేవుడు నీ జీవితాన్ని నడిపించునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఉన్న పాటునున్న చోటున దేవుని సొంత రక్షకునిగా అంగీకరిస్తాం. మన పాపాల్ని మనం ఒప్పుకుందాం, దేవుని సొంత రక్షకునిగా మనం అంగీకరిస్తాం. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నీ పాపాన్ని నీ జీవితాల నుంచి తొలగించు. సమస్త పరిస్థితుల నుంచి దేవుడు నిన్ను కాచి కాపాడి దీవించునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. యేసు మార్చేది జీవితాలు. నేను చెప్పే మాట, యేసు మార్చే జీవితాలు. నీ తలంపులను మార్చగలిగిన, నీ నిరాశ కలిగిన తలంపులను మార్చగలిగిన దేవుడు, నీ జీవితాల్లో ఓడిపోయి ఉన్న తలంపులను మార్చగలిగిన దేవుడు, నీ జీవితాల్లో ఉన్న వేషధారాన్ని మార్చగలిగిన దేవుడు, నీ జీవితంలో ఉన్న గర్వాన్ని మార్చగలిగిన దేవుడు. ఆ దేవుడు నీ జీవితాన్ని మారుస్తారు.
మతాలు మార్చరని గ్రహించండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవుడు మీ తండ్రి, మా జీవితాల్లో ప్రభువా మారు మనసు రక్షణ అనుభవం దయచేసి మా జీవితాలను నూతనపరచగలిగిన దేవుడు మీరొక్కరే. మా చెడు తలంపులను తొలగించగలిగిన దేవుడు మీరొక్కరే. మీరున్నారు అనే నమ్మకంతో ఈ వాక్యాన్ని మీకు సమర్పిస్తూ వాక్యాన్ని విని రక్షణ తీర్మానం తీసుకున్న బిడ్డలని సమస్త ప్రజల్ని మీ చేతులకు అప్పచెప్తూ యేసునామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. వచ్చే వారం మళ్ళీ కలుసుకునేంత వరకు దేవుడు మిమ్మల్ని కాచి కాపాడును గాక. ఆమేన్.
Praise the Lord.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
మీ మధ్యలో ఒక ప్రాముఖ్యమైన విషయం చెప్తానికి యేసు అనుచరులుగా అన్నదమ్ములుగా మేము వచ్చాము.
మేము ఇది పట్టుకున్నాం. చాలామంది క్రైస్తవులకి విశ్వాసులకు తెలిసి ఏంటిదనగా ఇది పరిశుద్ధ గ్రంథం. క్రైస్తవేతరులు దీని ఒక పలానా గ్రంథం అని పిలుస్తున్నారు. నేను కానీ అన్నయ్య గారు కానీ నోటితో ఉచ్చరించాలని ఆశ కలగట్లేదు, కానీ పరమగీతం అనే ఒక గ్రంథం ద్వారా ఇది చదవలేము, ఇది ఈ విధమైన గ్రంథం అని చెప్పి అనేకులు పిలుస్తున్నారు. కానీ క్రైస్తవులుగా ఉన్నవారు కానీ విశ్వాసులుగా ఉన్నవారు కానీ ఇలాంటి వాటికి మనం తెలుసుకోవాలి, పరమగీతము పరిశుద్ధమైన గ్రంథంలో ఒక భాగం అని తెలుసుకోవాలి అని అంటే మన ప్రియతమ అన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా కొన్ని సంవత్సరాలుగా వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని సంపూర్ణంగా రేడియోలో ముగించి 2 మార్లు ముగించిన జోషన్న గారి పరమగీత ధ్యానాలని మనం వచనం వెంబడి వచనం ధ్యానిద్దాం. ఆ ధ్యానాల్లో ఉన్న మర్మాలు తెలుసుకోవాలి అని అంటే
ఈ ప్రోగ్రామ్ని వీక్షించండి. తమ్ముడు చెప్పిన రీతిగా వచనం వెంబడి వచనం అద్భుత ధ్యానాలు in a very detailed, very స్పెసిఫిక్గా నాన్నగారు దీన్ని వివరించారు. వర్స్ బై వర్స్ రేడియోలో, టీవీలో కూడా వివరించారు. కాబట్టి దీన్ని వీక్షించడం ద్వారా దీంట్లో ఉన్న ఆధ్యాత్మిక సత్యాలు మీరు తెలుసుకోగలరు. ఇంకా లోతైన ఆధ్యాత్మిక సత్యాలు మీరు తెలుసుకోవాలంటే ఈ పరమగీతాలు అనే సిరీస్ని మీరు మిస్ కావద్దు అని ప్రార్థనాపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం.
ఆరాధన ఛానల్లో ప్రతిరోజు సాయంకాలం సోమ, మంగళ, బుధవారం 7:30 గంటలకి, మరొకసారి ఆరాధన ఛానల్లో సాయంకాలం 7:30 గంటలకి సోమ, మంగళ, బుధవారం వీక్షించండి. మిస్ అయితే ఈ కిందున్న మా యూట్యూబ్ ఛానల్లో మీరు వీక్షించగలుగుతారు. ప్లేలిస్ట్లో సెపరేట్గా దీన్ని పెట్టగలుగుతాం. చాలామంది క్రైస్తవేతరులు అనే మాట ఈ బైబిల్ అంతా వచనం వెంబడి వచనం ఎవరైనా చెప్పారా అని ఆలోచిస్తుండొచ్చు. మీకు శుభవార్త, ప్రాంతీయ భాషలో ప్రపంచంలో ఎవరు చెప్పలేదు.
ఎస్,
మన తెలుగువారైన జోషన్న గారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలని బైబిల్ అంతటిని రేడియోలో 2 మార్లు ముగించారు.
హల్లెలూయా,
కాబట్టి మా విజ్ఞాపన, ఇది పరిశుద్ధ గ్రంథం, ఇది పరిశుద్ధమైనది, మన జీవితాలను పరిశుద్ధపరిచే గ్రంథం అని తెలుసుకోవాలంటే పరమగీత ధ్యానాలు తప్పనిసరిగా మీరు వీక్షించండి.
ఆమేన్. మిస్ కాకండి పరమగీత ధ్యానాలు, ఆరాధన ఛానల్ 7:30 Monday, Tuesday, Wednesday.
Miss అయితే మా యూట్యూబ్ ఛానల్లో మీరు చూడండి.
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.